Voice of Manyala Srinu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఈ నెల పద్నాలుగో తేదీన ప్రపంచ రికార్డు సృష్టించబోతున్నాను స్పోకెన్ ఇంగ్లీష్లో. అంటే స్పోకెన్ ఇంగ్లీష్లో ప్రపంచ రికార్డు ఏంటి అంటే, పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు నేను రక్తదానం చేసి వెను వెంటనే నేను టీచింగ్ ప్రారంభిస్తాను స్పోకెన్ ఇంగ్లీష్. అలా పదిహేనో తారీఖు ఉదయం పది గంటలు, పదహారో తారీఖు ఉదయం పది గంటలు, పదిహేడో తారీఖు ఉదయం పది గంటల వరకు ఆ టీచింగ్ నాన్ స్టాప్గా జరుగుతుంది. అంటే డే అండ్ నైట్. అంటే వన్స్ టీచింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మరి ఆపడం అంటూ ఉండదనమాట. అంటే మూడు రోజులు అనమాట. అంటే మూడు రాత్రులు నిద్ర ఉండదు, ఆహారం కూడా ఉండదు, ఏం తినను. అంటే రక్తదానం చేసి ఏమీ తినకుండా నిద్రపోకుండా మూడు రోజుల పాటు నాన్ స్టాప్ టీచింగ్ చేస్తాను. ఇంతవరకు ప్రపంచంలో ఎవరూ చేయలేదు, చెయ్యలేరు. గతంలో కూడా నేను రక్తదానం చేసి నలభై ఎనిమిది గంటల పాటు నాన్ స్టాప్ టీచింగ్ చేశాను, ఏం తినకుండా నిద్రపోకుండా. అదేవిధంగా సమైక్యాంధ్ర ఉద్యమంలో ఏకంగా యాభై ఏడు గంటలు నేను నాన్ స్టాప్ టీచింగ్ చేశాను. అప్పుడు కూడా రక్తదానం చేసి ఏమీ తినకుండా నిద్రపోకుండా చేయటం జరిగింది. మరి రేపు నవంబర్ ఫోర్టీన్త్ని నేను డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజుల పాటు చేయబోతున్నాను. అయితే సమైక్యాంధ్ర ఉద్యమంలో నేను చేసిన దానికి ఇప్పుడు చేసిన తేడా ఏంటంటే, సమైక్యాంధ్ర ఉద్యమంలో నేను చేసిన రక్తదాన కార్యక్రమం ఈ నాన్ స్టాప్ టీచింగ్ వల్ల టీచింగు చేసేటప్పుడు నా వయసు నలభై మూడు సంవత్సరాలు. సరిగ్గా ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి నాకు ఈరోజు పదమూడు సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు నాకు యాభై ఏడు సంవత్సరాలు వచ్చినట్టు ఈ రోజుతో నలభై ఆరు యాభై ఆరు పూర్తి చేసుకుని యాభై ఏడు సంవత్సరాలు అడుగుపెట్టాను ఈరోజు. అయితే ఇది ఎందుకు అత్యంత కష్టమైంది, ఇంతవరకు ఎవరు చెయ్యలేనిది, చెయ్యనిది చెయ్యలేనిది అని ఎందుకన్నానంటే, ఇప్పుడు నేను సృష్టించబోతున్న ఈ ప్రపంచ రికార్డుని ఎవరైనా బ్రేక్ చేయాలనుకున్నట్లయితే ముందు వాళ్ళు రక్తదానం చేయగలగాలి. రక్తదానం చేసిన తర్వాత మూడు రోజుల పాటు ఏమీ తినకుండా ఉండగలగాలి. ఒకళ్ళు రక్తదానం ఎవరైనా చేయొచ్చు, కానీ మూడు రోజుల పాటు తిండి లేకుండా ఉండడం కష్టం. అంతేకాకుండా మూడు రోజుల పాటు నిద్ర లేకుండా ఉండాలి. అంటే ఎవరైనా తిండి నిద్ర లేకుండా మూడు రోజులు ఉండడం చాలా కష్టం. అంతేకాకుండా ఈ మూడు రోజుల పాటు నాన్ స్టాప్గా టీచింగ్ చేస్తూ ఉండాలి. ఇలా నాన్ స్టాప్గా టీచింగ్ చేయాలంటే మొత్తం ఇప్పుడు ఈ నాలుగు ఈవెంట్స్ దాటుకొని రావాలి. ఒకటి రక్తదానం చేయగలగా చేయాలి, చేసిన తర్వాత మూడు రోజుల పాటు తిండి లేకుండా ఉండగలగాలి, మూడు రోజులు నిద్ర లేకుండా ఉండగలగాలి, మూడు రోజుల పాటు కంటిన్యూగా మాట్లాడుతూనే టీచ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే టీచ్ చేసేటప్పుడు చాలా కష్టం. మొదటి పది గంటల్లోనే మా గొంతు పట్టేస్తుంది. పట్టేసినప్పుడు కూడా మళ్ళీ మేము దాంతో అలా చెప్తూ చెప్తూ మళ్ళీ గొంతు విడేంతవరకు చెప్తాం.
మొత్తం మీద ఇక్కడ మేము మూడు రోజుల పాటు నిద్ర లేకుండా, తిండి లేకుండా రక్తదానం చేసి టీచింగ్ చేయడం అనేది ఇంతవరకు ప్రపంచంలో ఎవరూ చేయలేదు. అఫ్ కోర్స్ నేను చేసిన యాభై ఏడు గంటల రికార్డు కూడా ప్రపంచ రికార్డే. కాకపోతే అప్పట్లో మేము కానీ ఈ గిన్నీస్ బుక్ని ఎవరిని సంప్ర సంప్రదించలేదు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళని కానీ ఎవరిని మేము సంప్రదించలేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఇది ఏదైతే మేము రికార్డు కోసం మేము ప్రయత్నిస్తున్నామో ఈ రికా ఈ తాలూకా ఈ క్లిప్పింగ్స్ కానీ, ఈ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్కి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఇలాగా కొన్ని ఏవైతే ఈ రికార్డ్స్ నమోదు చేసే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ వీటి మేము పంపించడం జరుగుతుందన్నమాట. అదొకటే తేడా. గతంలోనే నాకు ఆ రికార్డు ఉంది, కాకపోతే ఇప్పుడు నా రికార్డు నేనే బ్రేక్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. నిజానికి రక్తదానం చేసిన తర్వాత అలసిపోతాం. అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే రక్తదానం చేయడం వల్ల మనిషి అలసిపోతాడు, నీరసం వస్తుంది, జనరల్ వీక్నెస్ వస్తుంది అనేటువంటి ఒక అపోహ ఉంది ప్రజల్లో. అది తీయడం, ఆ అపోహని తొలగించడం కోసమే నేను గతంలో చేసాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. అంటే మనం రక్తదానం చేసినప్పుడు కూడా ఎటువంటి నీరసం రాదు అని చెప్పడం కోసం, మనం శారీరకంగా వీక్ అయిపోం అని చెప్పడం కోసం నేను ఈ కార్యక్రమం చేపడుతున్నాను. కాబట్టి మీరంతా సహకరించండి. మీ ఛానల్, మీకు ఏమైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే ఇది ఈ విషయాన్ని మీ ఛానల్స్ చెప్పడం, లేదంటే మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టడం, మీ ఫేస్బుక్లో పెట్టడం, ఇలాంటివన్నీ చేసి నాకు కొద్దిగా సహకరించండి. ఎందుకంటే నేను రక్తదానం మీద చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం, నేను టీచర్ని కాబట్టి టీచింగ్కి నేను అనుసంధానం చే చేస్తున్నాను. కానీ మెయిన్ మోటివ్ ఏంటంటే మాది రక్తదానం వల్ల ఎటువంటి నీరసం రాదు అన్న దాంతో, ఆ కాన్సెప్ట్ తోటి మేము చేస్తూ వస్తున్నాం. సో ఈ కార్యక్రమం కూడా మీరు కొద్దిగా మాకు సహకరించండి. అయితే మూడు ఎవరైనా స్టూడెంట్స్, లోకల్ స్టూడెంట్స్ ఎవరైనా, నేను విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి లోకల్ స్టూడెంట్స్ ఎవరైనా సరే ఉంటే కాలేజీ యాజమాన్యాలు కూడా మాకు సహకరించండి. మీ ద్వారా స్టూడెంట్స్ మాకు పంపించండి. అంటే ప్రతి బ్యాచ్ టూ అవర్స్ ఉంటుంది, టూ అవర్స్కు బ్యాచ్ మారుతుంటుంది. అలా మూడు రోజుల పాటు ప్రతి టూ అవర్స్కు బ్యాచ్ మారుతూ డే అండ్ నైట్ అలా త్రీ డేస్ చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా విజయనగరంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, ఆ జిల్లాధికారులు కానీ అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా సహకరిస్తున్నారు. అలాగే ఈ ఊరు కాని వాళ్ళు, ఎందుకంటే ఈ యూట్యూబ్లో మనం పెడుతున్నాం కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళు ఉంటారు సబ్స్క్రైబర్సు, మీరు మీ ఫ్రెండ్స్ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే మా Akash spoken English institute start చేసి ముప్పై సంవత్సరాలు అయిపో అయిపోయింది. ఇప్పటికి చాలామంది మేము ఇంగ్లీష్ నేర్పించాం. ఇంగ్లీష్తో పాటు సోషల్ సర్వీస్ మేము నేర్పించాం. ఇప్పటికి నలభై పైగా మేము రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాం. అలాగే నేను పర్సనల్గా అరవై నాలుగు సార్లు బ్లడ్ డొనేట్ చేశాను. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను చేయబోయే రేపు ప్రపంచ రికార్డు మాత్రం ఇది ఒక ఎత్తు. ఎందుకంటే ప్రపంచ రికార్డులో ఏమవుతుంది, కేవలం ఒక్కడి పేరు రాయరు. భారతదేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, విజయనగరం నుంచి పలానా వ్యక్తి ఇలా చేశాడని ఉంటుంది. కాబట్టి ఇది మన దేశానికి సంబంధించిన అంశం, మన రాష్ట్రానికి సంబంధించిన అంశం, అదేవిధంగా విజయనగరానికి సంబంధించిన అంశం. కాబట్టి అందరూ కూడా సహకరించండి, సహకరిస్తారని కోరుకుంటూ మీ మన్యాల Srinu.